ఆరు గ్యారంటీలని ఆరు స్కామ్లు చేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు, కానీ ఆరు స్కామ్లు చేసిందని BRS social media convener Manne Krishank ఆరోపించారు. బియ్యం scam, liquor scam, flyer scam Congress తెరలేపిందని మండిపడ్డారు. శనివారం తెలంగాణ భవన్లో క్రిషాంక్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాన పత్రికల్లో ఆర్టీసీ టికెట్ ధరల గురించి వస్తే సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడతామని కాంగ్రెస్ వాళ్ళు హెచ్చరిస్తున్నారని అన్నారు. నెల తేడాలో ఆర్టీసీ టికెట్ ధరల్లో ఇంత తేడా ఎందుకని అడిగారు. ఆర్టీసీలో ఒక టెండర్ విషయంలో పెద్ద స్కామ్ జరిగిందని చెప్పారు. జనవరి 11న ఆర్టీసీ డిజిటల్ టికెట్ల కోసం ఇచ్చిన టెండర్ రద్దు చేసి ఆఫ్లైన్ టెండర్లను తీసుకువచ్చారని తెలిపారు. గుట్టు చప్పుడు కాకుండా చెలో మొబిలిటీ అనే సంస్థకు టెండర్ను కట్టబెట్టారని అన్నారు. ఆర్టీసీ కమిషన్ నేరుగా ఆ కంపెనీ ఖాతాలోకి వెళ్తుందని చెప్పారు. కాంట్రాక్టు విషయాన్ని మంత్రి పొన్నం ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారని ప్రశ్నించారు. సంబంధిత మంత్రికి ఎంత ముందు ముడుతుందోనని నిలదీశారు. సోమ్ డిజిటల్ ఇరిస్ విషయంలో కూడా అలాగే జరిగిందని అన్నారు. ఆ తర్వాత మంత్రి జూపల్లి వచ్చి వివరణ ఇచ్చారని, ఇప్పుడు పొన్నం కూడా అలాగే వివరణ ఇస్తారా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో డిజిటల్ టికెట్ను రద్దు చేసి 14 అమెండ్మెంట్స్ తీసుకువచ్చామని, అన్ని మార్పులు చేసి వారికి వచ్చిన కంపెనీలకు కాంట్రాక్టులు కట్టబెట్టాలని చూస్తున్నారని అన్నారు. ఆర్టీసీలో కాంట్రాక్టుకు సంబంధించి పూర్తి వివరాలు చెప్పాల్సిన బాధ్యత మంత్రి పొన్నం ప్రభాకర్కు ఉందని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా జరిగిందని, కాంగ్రెస్ హయాంలో అలా జరగడం లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలపై అమలుపై ప్రశ్నిస్తే, అవినీతిపై ప్రశ్నిస్తే ఫోన్ ట్యాపింగ్, విద్యుత్ కొనుగోలు, కాళేశ్వరం అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తున్నారని అన్నారు. తమ వద్ద ఆధారాలు ఉన్నాయని కోర్టు ముందు పెట్టి కేసు వేస్తామని హెచ్చరించారు. నీట్ విచారణలో సంచలనాలు. ఒక్కో అభ్యర్థి నుంచి 30 లక్షలు స్కామ్లో ప్రభుత్వ ఉద్యోగి 14 మంది అరెస్ట్, కొనసాగుతున్న విచారణ. నీట్ 2024 ఫలితాలపై బీహార్ ఆర్థిక నేరాల విభాగం చేపట్టిన దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జాతీయ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ప్రశ్నపత్రం లీకేజ్ కోసం కొంతమంది అభ్యర్థులు 30 లక్షల చొప్పున చెల్లించినట్టు విచారణలో బయటపడింది. దీంతో ఇప్పటికే 14 మందిని అరెస్ట్ చేయగా వీరిలో బీహార్ ప్రభుత్వం విభాగంలో పనిచేసే ఓ జూనియర్ ఇంజనీర్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా పేపర్ లీక్ చేసిన సభ్యులలో కలిసి తాము అక్రమాలకు పాల్పడినట్టు సదరు ఇంజనీరింగ్ విచారణలో అంగీకరించారని సమాచారం. తాను కొంతమంది నీట్ అభ్యర్థుల కుటుంబ సభ్యులతో సైతం టచ్లో ఉన్నానని చెప్పినట్టు తెలుస్తుంది. ఇక ఈ కేసులోని మరో ఇద్దరు అనుమానితులు మే 4న తమ గ్యాంగుకు నీట్ ప్రశ్నపత్రం లభించిందని, పేపర్ కోసం కొంతమంది అభ్యర్థులు రూపాయలు 30 లక్షల నుండి 32 లక్షల వరకు వసూలు చేస్తున్నట్టు చెప్తున్నారు. ఆ తర్వాత వారిని సేఫ్ హౌస్ తీసుకువెళ్ళి ప్రశ్నపత్రం చూపించామని ఒప్పుకున్నారని తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా నీటిలో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు రావడంతో జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ తోసిపుచ్చింది. మరి బీహార్ ఆర్థిక నేరాల విభాగం చేపట్టిన దర్యాప్తుపై ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది.